స్తోత్రము. మీ అందరికీ వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. దైవలేఖన గ్రంథంలో నుండి చిన్న మాటను మనం చదువుకుందాం. మత్తయి సువార్త 21వ అధ్యాయము 4వ వచనాన్ని 4 నుండి 5 వచనాల వరకు మనం చదువుకుందాం.
ప్రవక్త వలన చెప్పబడిన మాట నెరవేరినట్లు
ప్రవక్త వలన చెప్పబడిన మాట నెరవేర్చబడినట్లు ఇది జరిగెను.
జరిగెను. అదేమనగా, ఇదిగో, ఈ రాజు సాత్వికుడై
అది ఏమనగా, ఇదిగో ఈ రాజు సాత్వికుడై గాడిదను భారవాహక పశువు పిల్లనైన చిన్న గాడిదను ఎక్కి నీ యొద్దకు వచ్చుచున్నాడు.
గాడిదను భారవాహక పశువులనైన చిన్న గాడిదను ఎక్కి నీ యొద్దకు వచ్చుచున్నాడు. సీయోను కుమారితో చెప్పుడి.
చాలు ప్రియులైనటువంటి దేవుని బిడ్డారా, ఇక్కడ దైవలేఖన గ్రంథంలో మాట్లాడుతూ ఉన్నటువంటి మాట, ఇదిగో నీ రాజు సాత్వికుడై నీ యొద్దకు వచ్చుచున్నాడు. ఎవరి యొద్దకు వచ్చుచున్నాడు? యెరూషలేమునకు వచ్చుచున్నాడు. యెరూషలేము అనగా దేవుని యొక్క పట్టణము. ఆ పట్టణముకు దేవుని యొక్క కుమారుడుగా వచ్చుచున్నటువంటి సమయంలో సాత్వికమైనటువంటి వాడుగా వస్తూ ఉన్నాడు. సాత్వికుడు ఎలా ఉంటాడు అని అంటే తన ఆత్మల కొరకు దీన మనసు కలిగి ఉంటాడు. ప్రియులైనటువంటి దేవుని బిడ్డారా, దేవుడు దీనుడయి ఆత్మల కొరకు సాత్వికుడయి ఆయన సాత్విక మనసుతో ప్రియులైనటువంటి దేవుని బిడ్డారా మన యొద్దకు వస్తూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మన యొద్దకు వచ్చినప్పుడు సాత్వికముతో దేవునిని అంగీకరించు మనుషులమై ఉండాలని దైవలేఖనం చెప్తూ ఉన్నది. కొత్త నిబంధన గ్రంథము నుండి మొదలుకొని పాత నిబంధన గ్రంథము వరకు సాత్వికమైనటువంటి మనసును సంపాదించమనని లేఖనాలు చెబుతూ ఉన్నటువంటి మాటలు ఇవి. లేఖనాలలో చెప్పబడిన ప్రతి మాటల యందు విశ్వాస జీవితం కలిగి ఉండాలని దైవలేఖనం చెప్తూ ఉన్నది. దేవుడి మాటను దీవించి ఆశీర్వదించనుగాక. ఆమేన్.